చెడు దిష్టి తగలకుండా ఉండాలంటే ఈ 7 సులభమైన మార్గాలు చేయండి. అసూయతో, చెడు ఉద్దేశాలతో ఎవరినైనా చూడటం వారికి హాని కలిగిస్తుందని, దురదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. ఈ ప్రతికూల శక్తి చిన్న చిన్న అనారోగ్యాల నుండి పెద్ద విపత్తుల వరకు దేనికైనా కారణమవుతుందని నమ్మి ప్రజలు తాయెత్తులు, తాళ్లు మొదలైన వాటిని కొని కట్టుకుంటారు. చెడు దృష్టిని తొలగించడం ద్వారా వ్యక్తులు మనశ్శాంతిని, భద్రతా భావాన్ని పొందవచ్చని జ్యోతిష్కులు చెబుతున్నారు. వారు దీనికి 7 పరిష్కారాలను కూడా సూచిస్తున్నారు. నుదిటిపై పసుపు బొట్టు. నుదిటిపై లేదా కనుబొమ్మల మధ్య పసుపు చుక్కను ఉంచడం వల్ల చెడు కన్ను నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. పసుపు బొట్టును కీడు, నరదృష్టి నుండి కాపాడుకోవడానికి, సానుకూల శక్తిని ప్రోత్సహించడానికి ఉపయోగిస్తారు. కర్పూరం వెలిగించడం. చెడు దృష్టిని నివారించడానికి ఇంట్లో కర్పూరం వెలిగించి సువాసన గల పొగను వెదజల్లండి. ఇది ఇంటి నుండి దుష్ట శక్తులను బహిష్కరించి శుభ్రపరుస్తుంది. దీని వలన శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. గంగా జలాన్ని చిలకరించడం. గంగా నది నుండి తెచ్చిన పవిత్ర జలాన్ని మీ నివాసంలో చల్లుకోవడం ద్వారా ఇతరుల చెడు దృష్టి నుండి మీరు రక్షించబడతారు. పవిత్ర జలం ప్రతికూల శక్తులను, చెడు ప్రకంపనలను తరిమివేసి సానుకూల శక్తి, శాంతి, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. నల్ల సిరా చుక్క. కాటుక బొట్టు నుదిటిపై నల్ల సిరా చుక్క పెట్టుకోవడం వల్ల కంటి చూపు దెబ్బతింటుంది. లేకపోతే మీరు మీ చెవి వెనుక నల్లటి సిరా చుక్కను పెడితే చెడు కన్ను వల్ల కలిగే ప్రతికూల శక్తి మిమ్మల్ని ప్రభావితం చేయదు. రుద్రాక్ష ధరించడం. దుష్ట దృష్టిని నివారించడానికి రుద్రాక్ష ధరించడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది దైవిక శక్తితో కూడిన రక్షణ కవచాన్ని కూడా సృష్టిస్తుంది. చెడు ప్రభావాలను అడ్డుకుంటుంది. సానుకూల ప్రకంపనలను ఆకర్షిస్తుంది. కొబ్బరికాయ కొట్టడం. చెడు దృష్టిని నివారించడానికి చాలా సంవత్సరాలుగా ఉపయోగిస్తున్న ఈ పద్ధతిలో కర్పూరం లేదా కారం పొడి, ఉప్పును కలిపి కొబ్బరికాయను కొట్టడం ద్వారా ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక వ్యక్తి లేదా వ్యాపార స్థలం చుట్టూ కర్పూరం వెలిగించడం మంచిది. అదేవిధంగా మిరపకాయలు, ఉప్పును ఈ విధంగా కాల్చడం వల్ల కూడా చెడు దృష్టి తొలగిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.